రంగారెడ్డి జిల్లా హయత్ నగర్లో శ్రీ రమణ గురూజీచే చప్పిడి వెంకటరెడ్డి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహా పడిపూజ నిర్వహించారు. 19 సంవత్సరాల నుండి అయ్యప్ప మాల ధరిస్తున్నానని, స్వామివారి కరుణా కటాక్షాలతో అందరం సుఖ సంతోషాలతో ఉంటున్నామని వెంకటరెడ్డి చెప్పారు. ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. పూజ ముగిశాక అయ్యప్ప దీక్షాపరులకు భక్తులకు అన్నదానం నిర్వహించారు.
ఓం దేవేశాయ నమః, ఓం భగవతే నమః, ఓం భక్తవత్సలాయ నమః, హరిహరాత్మజాయ నమః నమః, ఓం శబరిగిరీశాయ నమః, స్వామినే నమః. ఆ మిగిలిన పూలు తీసుకొచ్చేస్తాం. అక్కడ పూలు ఉన్నాయి అందులో ఇంకా లేవా? కొన్ని పూలు ఇక్కడ ఇవ్వరా? పరాధరక్షకరే స్వామివారి పుష్పాభిషేకమే స్వామి దివ్య పుష్పాభిషేకం సమాహితం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్ర సచ్చుద్దత్తేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్తరణమస్య స్వాహ. ప్రభాతమండల మహాపూజాంగత్వేన అన్యోన్య సహాయేన సహస్రనామ స్తోత్ర స్తోత్ర సతనామ పూజనానంతరం అవసర నివేదనార్థం ధూపదీప దర్శనానంతరం పంచామృత సహిత నారికేళ ఖండ అమృత ఫల ద్రాక్ష ఫల దాడిమి ఫల బిజాపూర ఫల కదళీ ఫల సహిత వివిధ మధుర ఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి, ఉత్తరాపత్ర సమర్పయామి, వస్త్ర ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నాగవల్లీదళయుక్తం ముక్తాచూర్ణ సమ ఇంకా ఉల్టా పెట్టాం. ముక్తా నేను ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. నీరాజనం అవనికి సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః నీరాజన ప్రియనే. శబరీశ దివ్య చరణారవిందం శబరీశ దివ్య చరణారవిందం కురిపించే కరుణ, నీ కమల నయనాలు కురిపించే కరుణ, నీ అభయహస్తం మా వారి వరమా, నీ అభయహస్తం మా వారి వరమా, కరుణార నిన్ను గాంచ తపించినావు, కరుణార కార్తీక మాసము ఈశ్వర భయము, కార్తీక మాసము ఈశ్వర భయము, మార్గశిర మాసమది శ్రీహరికి ప్రియము, ఇరుమాసముల సాగే ఇరుముడి వరము, ఇహలోకమున నీవు మా కొసగు వరము, అయ్యప్ప శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం అయ్యప్ప, అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప స్వామి అయ్యప్ప. శబరీశనే దివ్య చరణారవిందం, శబరీశనే దివ్య చరణారవిందం, అభిషేకముల నిల్లు అలరించగంధం, నీ తోడనే విడలేను ఈ విడలేని బంధం అయ్యప్ప. స్వామి సేవలో తరిస్తూ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా చిన్నపిల్లాడు కాస్త చక్కగా ఇంత స్థాయికి రావడం అయ్యప్ప దయ. ఇలాగే అందరూ కూడా డెవలప్ అవ్వాలంటే అయ్యప్పని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా నమ్మాలి. స్వామిని నమ్మి నిస్వార్థంగా స్వామి సేవలో తరిస్తే అందరికీ కూడా అదే అవకాశం. నేను 1 గంట దాకా అనుకున్నాను, 12:30కి పడి పెట్టేద్దాం స్వామి నైవేద్యం పెడదాం. వినాయక నగర్ కాలనీ ఎక్కడో నాకు తెలీదు, నన్ను తీసుకుంటారు కనుక హయత్ నగర్ వినాయక నగర్ కాలనీ అన్ని తర్వాత చెప్పుకుందాం. పడి తర్వాత
అనాథనాథ శరణం శరణం అయ్యప్ప.
అయ్యప్ప శ్రీమణికంఠ శరణం శరణం అయ్యప్ప. కాంతమలలో కోమల జ్యోతివి అయ్యప్ప. స్వామి శరణం శరణం అయ్యప్ప. శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానశక్తి సమారూఢ తత్వమాలా విభూషిత భుక్తి ముక్తి ప్రదాత చ తస్మై శ్రీ గురవే నమః. న గురోరధికం తపః న గురోరధికం జ్ఞానం తస్మై శ్రీ గురవే నమః. పరపాద పంకజం ఓం గణేశ ఓం విఘ్నేశ ఓం వినాయక ఓం గణేశ ఓం విఘ్నేశ ఓం వినాయక ఓం గణేశ ఓం విఘ్నేశ ఓం వినాయక. కుమార పుట్టగాని పుట్టబోలే సూర్యుణ్ణి పండువలె కింద చూసినావట, కింద చూసినావట. ఏమిరా దొర అంజని కుమార ఏమిరా దొర, ఏమిరా దొర. రామదూతవై నీవు లంక చేరినావట, లంక చేరినావట. లంకలోన లంకినికి గర్భమణచినావట, గర్భవట. దిగంబర దిగంబర అనగా వల్లభ దిగంబర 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 అనగా వల్లభ దిగంబర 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 సద్గురునాథ దిగంబర. శ్రీ గురు దత్తాత్రేయ శరణం.
శ్రీ గురు దత్త మమ శరణం. శ్రీ గురు దత్త మమ శరణం. దిగంబర దిగంబర దత్తాత్రేయ దిగంబర. సద్గురు దత్తాత్రేయ భగవాన్. మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం.
మనసారా ఇచ్చేమమ్మ దేవి.
17వ శ్రీ మెట్టు
శరణమునయ్యప్ప.
నీలిమల ఏకమే 16వ శ్రీ మెట్టు శరగుట్టి ఆలయ
శరణమునయ్యప్ప. శరణమునయ్యప్ప. శరణమునయ్యప్ప.
17వ శ్రీ మెట్టు స్వామి సన్నిధానమే
శరణమునయ్యప్ప. శరణమునయ్యప్ప.
18వ శ్రీ మెట్టు దివ్యమకర జ్యోతి
శరణమునయ్యప్ప. శరణమునయ్యప్ప.
స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం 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 అయ్యప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణం.
ఈశాన సర్వ.
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో అధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గజానన షడానన మహేశ్వర జనార్దన జగన్మాత శబరీశ్వర. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యం. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుఖం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యం. మాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యం. అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం పాండ్యే సవంశతిలకం కేరళే కేళి విగ్రహం ఆర్తత్రాణవరం దేవం శాస్తారం ప్రణమామ్యం. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపరా రక్ష రక్ష మహాబాహో శాస్తే తుభ్యం నమో నమః. శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్తే తుభ్యం నమో నమః. శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్తే తుభ్యం నమో నమః. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష హరిహరాత్మజ స్వామి. మణికంఠ మహాశాస్త మారుతాయ మంగళం. మణికంఠ మహాశాస్త మారుతాయ మంగళం. శంకరాచ్యుతామరేంద్ర వందితాయ మంగళం. శంకరాచ్యుత అస్పచ్యుతైర్దివ్యేనానాగంధైః సమాహితం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి.
లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. 5 నిమిషాలు అయ్యప్ప భోజనానికి కూర్చుంటారు. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యామి న్యామి చంద్రస్యామి గీతం శ్రావ్యామి ఆందోళనం సమర్పయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్తాచోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పునః పూజాం సమర్పయామి. యస్య స్పృశాతనామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతే. చెప్పు. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శబరీశ్వర యత్పూజితం మయా దేవ. ఆవాహనాది షోడశ ఉపచార పూజా సర్వం శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర.
ఈ సంవత్సరం ఈ యొక్క హరిహర క్షేత్ర అయ్యప్ప స్వామి పూజను మహామండల పూజగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తాను. ప్రతి సంవత్సరం రెండో ఆదివారం రోజు మా స్వగృహమందు లేదా మా యొక్క కన్స్ట్రక్షన్ కంపెనీలో ఎక్కడైతే నిర్వహిస్తామో అక్కడ ప్రతి సంవత్సరం పూజ చేస్తాం. ఆ స్వామి కృప అందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసా వాచ కోరుకుంటూ ప్రతి సంవత్సరం అయ్యప్ప భక్తులకు డివోటీస్ అందరికీ నేను ఈ మహాపూజను ఏర్పాటు చేసుకుంటాం. రమణ గురుస్వామి గారు ప్రతి సంవత్సరం రెండో ఆదివారం మా పూజకు ఇచ్చేసి అత్యంత వైభవంగా పూజను భజన మండలితో చక్కగా చేస్తారు. స్వామి శరణమయ్యప్ప.
ఇది ఎన్నోసారి స్వామి మీరు?
నేను 22వ సంవత్సరాల శబరిమల వెళ్ళడం. లాస్ట్ ఇయర్ 2019లో 18 18వ సంవత్సరం పూజ చేసుకున్నాను. కరోనా వల్ల లాస్ట్ ఇయర్ బ్రేక్ ఉన్నాను. ఇప్పుడు 19వ సంవత్సరం శబరిమల జ్యోతి యాత్ర చేస్తున్నాను. ప్రతి సంవత్సరం పెద్దార్లో వెళ్తాం. ఈ సంవత్సరం కోవిడ్ వల్ల పెద్దార్ అనేది క్యాన్సిల్ అయింది కనుక మామూలుగా ప్రతి సంవత్సరం లాగే మకర సంక్రాంతికి శబరిమల యాత్ర చేస్తాం. స్వామి స్వామి శరణమయ్యప్ప.